పులుల సంతతి మరింత పెరిగేందుకు వీలుగా నల్లమల నుంచి శేషాచలం వరకు ప్రత్యేక కారిడార్ ఏర్పాటు చేస్తామని ఉపముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రకటించారు. నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ పరిధిలో ఉన్న పులుల సంరక్షణకు మరిన్ని పటిష్ట చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. అంతర్జాతీయ పులుల దినోత్సవం సందర్భంగా మంగళగిరిలోని అటవీశాఖ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన కార్యాలయంలో పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పులులను వేటాడే వారిపైన, వన్య ప్రాణులను స్మగ్లింగ్ చేసే వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని నిర్దేశించారు. నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వేర్ పరిధిలో పలు పులుల సంరక్షణలో చెంచుల పాత్ర ఎంతో కీలకమని ప్రశంసించారు. ఇన్నాళ్ల కిందట నల్లమలలో యురేనియం మైనింగ్ కోసం ప్రయత్నాలు జరిగినప్పుడు ఆ ప్రాంతానికి అది ఎంతటి ముప్పు కలిగిస్తుందనే దానిపై చెంచుల ప్రతినిధులు శివ చెగులు మల్లికార్జున చెప్పిన మాటలు తనను బాగా కదిలించాయని పేర్కొన్నారు.
I'm glad that I'm being a part of this. So straight away it went to my childhood memory. I was, was growing up in Ongole. I'm talking about Ongole town as on now, but it was so one day I had seen a pangolin. Road మీద అంత పిల్లలందరూ వచ్చి మొత్తం ఊరు ఆ కాలనీ జనం అంతా వచ్చి కొట్టి చంపేస్తాను. నేను అన్నాను, is it dangerous అని అడిగాను. అది ఏదన్నా చేస్తే ఏమని చంపేశాను. సో ఎవరు ఏం చేస్తున్నాం అంటే ఒకసారి ఏమనిపిస్తుంది నాకు, we are the villains in the society అనిపిస్తుంది. అంటే ఒకసారి in the name of development how much nature we destroy. అంటే ఒకసారి నేను అనంతరామ్ గారు మనం మాట్లాడుకుంటా ఉంటే టూ హెవీ అనాలిసిస్ చేయకుండా క్రిటికల్ అనాలిసిస్ చేసుకుంటా ఉంటే I think both of us came to conclusion and maybe he initiated the we felt we are the villains. And it is uh, in one of my films also, I think we wrote a dialogue by Mister Trivikram Srinivas. He said, and we like, he's also a lot of uh, uh, lover of Mother Nature. అంటే ఒక చిన్నపాటి కుర్చీ చేయడానికి చాలా విధ్వంసం దాగి ఉంటుంది, పచ్చని చెట్టును కొట్టేయాలి. సో అది నాకేమనిపిస్తుంది, constantly I'm at guilt. Maybe the reason why I have taken with this particular ministry, forest and environment, it is to address my guilt. నేను ఏమి చేయగలను? ఆయన చీఫ్ కన్జర్వేటర్ ఫారెస్ట్ ఇక్కడ మన మధ్యప్రదేశ్ ఆయన మాట్లాడినట్టుగా, అమ్మ నువ్వు పెరుగు అని ఎలా చెప్పారు, అలాగే నేను ఈ భూమాతకి క్షమాపణ చెప్పుకోవడానికి, అంటే మా వల్ల ఇంత విధ్వంసం అయింది, బతకాలి, కోఎగ్జిస్ట్ అవ్వాలి, కానీ మేము వసుదైక కుటుంబం, సర్వే జనం సుఖినో భవంతు అంటాం, వసుదైక కుటుంబకం అంటాం, కానీ వసుదైక కుటుంబం అంటే కేవలం మానవులకు మాత్రమే కాదు, అది పశు పక్షి కీటకాలకు కూడా అని ఈ మధ్యన ప్రధానమంత్రి గారు కూడా చెప్పారు. సో ఇవన్నీ ఉండిపోయినాయి మైండ్లో. So my intention or my commitment is I'm a conservationist first, then a political leader or then a deputy C M. I'm a conserv by heart I'm a conservationist.
ఇందాక మన రంగరాజు గారు చెప్తున్నట్టుగా మోర్ దెన్ టైగర్ ఇవన్నిటికంటే ముందు ఆ భూమిని కాపాడుకుంటే దానికి కావాల్సిన ఫ్లోరా అండ్ ఫౌనా సహజంగా ఉంటుంది. అది మనం కాపాడుకోవడం it needs a great amount of commitment. నాకు ఏమనిపించింది, సహజంగా పెరిగే మొక్క, సహజంగా పెరిగే చిన్న కనిపించని కీటకాలు నేను వదిలేస్తే, టిల్ చేయకుండా వదిలేస్తే ఎన్ని రకాల పక్షులు వచ్చినాయి అక్కడికి. సహజంగా నెమళ్ళు వచ్చి తిరుగుతూ ఉంటాయి. నాకు ఒక అంటే మన పెద్ద స్థాయి అవసరం లేదు. Even within a fourteen hundred square yards land నేను ఉండే హైదరాబాద్లో నేనేం చేశానంటే రెగ్యులర్ మొక్కలు నేను చెప్పాను, జస్ట్ మనకి రెగ్యులర్ ష్రబ్స్ పె సహజంగా పెంచేద్దాం మొక్కలు, not as a garden design, let it base my micro forest atmosphere. ఈ మధ్య నేను వెళ్తే వెరీ రేర్గా కనిపించే ఒక త్రీ హిమాలయన్ క్రోస్ ఉంటాయి, జముడు కాదు, అవి తిరుగుతూ ఉంటాయి. అంటే ఇది నాది, నాకు కుదిరినంతలో నేను చేయగలను within whatever possible limits. But today by nature, by God's grace, I'm taken this position as a forest minister, apart from being deputy chief minister. And my commitment to you on the National Tigers Day is, whatever the eminent, uh, capable and uh, officers are here, you dream it, we will stand by you. Regarding even, even in terms of, even in terms of Rangaraj Garu knows uh, a lot of people, like, you know, we will reach out to people. And any kind of funding is needed, even the Priyadarshini గారితో కూడా మాట్లాడుతూ ఉన్నాను. మాట్లాడుతూ ఉంటే her enthusiasm was about uh, regarding zoos and uh, exploring with uh, public-private partnership. We will explore all the possibilities. The conservation is the primary goal. Uh, I think all of us should uh, look into it. It's not just about uh, mana Chaudhary, mana uh, Chiranjeevi, and constant Chiranjeevi. It's a bit uh, awkward for me because my brother's name is Chiranjeevi, so I will never call him the. <laughs> So it's a bit <laughs> that's what I'm struggling to say his name. No, under your guidance, sir, you, the way your insights and your critical analysis is quite uh, amazing and quite inspirational. And uh, especially Doctor Uh, Sri A K Nayak ji, though he has done a lot and he doesn't like to get recognized, but we will make sure your work will be recognized. And uh, sometimes your kind of what contribution you have done, మీరు చేసిన కాంట్రిబ్యూషన్ ఇవన్నీ కూడా పది మందికి తెలిస్తే it will be inspirational for the next generation of people who who will follow your footsteps. So it's amazing uh, hearing a lot of uh, good words about you and your achievements. That's one. So నేను మీకు చెంచుల గురించి ఇందాక I never realize Imran ji was there on that day, I forgot. And thank you for reminding me the experience of Honourable Minister for Civil Supplies, our party leader also, ఈ మన మనోహర్జీ. అండ్ ఆయన షేర్ చేసుకున్నాను నాకు ఎక్స్పీరియన్స్. ఒకసారి చెంచుల గురించి మాట్లాడుతూ చెంచుల గురించి మాట్లాడుతూ ఆ, ఈ ఈ రేషన్ కార్డు గురించి మాట్లాడి how it has been given to them. I think in that same reference, I think he referred Mister Imran's name. So strangely, about Chenchu tribe గురించి మాట్లాడుతూ ఉంటే, I have I I don't somehow attract certain people. నేను పెద్ద ఎక్కడ వెళ్ళను కానీ, నా ఏరియాలో నేను ఉంటాను కానీ, somehow I have attracted a lot of interesting people who come to me for some help or other. So దాంట్లో నాకు ఒక ఇంట్రెస్టింగ్ అనిపించింది. అంటే అడవిని నమ్ముకున్న ఎవరైనా సరే ఒకటే భాష మాట్లాడతారు. అసెంబ్లీలో మొన్న ఈ మధ్యన ఆ సియాటల్ చీఫ్ వర్డ్స్ పెట్టాడు. అంటే మేము we have in అంటే we haven't inherited inherited the but we have borrowed the from our future generations. నా అట్లాగే ఈ మన చెంచులు సంబంధించి ఒక అబ్బాయి శివ అని ఒక పదహారేళ్ళ కుర్రోడు నా దగ్గరికి వచ్చి ఒక రోజు అక్కడ హైదరాబాద్ ఆఫీస్లో ఉంటే వెయిట్ చేస్తాను. వాళ్ళిద్దరిని చూడగానే నాకు ఎందుకు మాట్లాడాలనిపించింది. మామూలుగా వెళ్ళిపోతాను, కలుస్తాను, కానీ ఆ రోజు అద్దరు లోపలికి రమ్మంటే, he sixteen. అంటే చెంచు ఆ, జాతికి ఎంత కమిట్మెంట్ ఉంది ప్రకృతి మీద అని చెప్పడానికి నాకు స్వానుభవం నా షేర్ చేసుకున్నాను. వాళ్ళ నా దగ్గరికి వచ్చి అబ్బాయి అన్నాడు, "ఏం బాబు, ఏం కావాలి నీకు?" అన్నాడు. నువ్వేం చదువుతున్నావు అంటే, he's around sixteen or seventeen sir, intermediate first year చదువుతాను. దేనికి వచ్చావు నీకంటే, ఏం లేదు, ఇట్లా యురేనియం మైనింగ్ జరుగుతుంది, మా నల్లమల్ల అడవులు పోతాయి, పులులు చచ్చిపోతాయి, ప్రకృతి పోద్ది, ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు, ఎవరు మా మాట వింటలేదు, అండ్ మైనింగ్ చేసేస్తున్నారు, ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. అది ఏంటంటే నల్లమల విధ్వంసం అయిపోద్ది అన్న, ఇది చెప్పడానికి వచ్చాను నీకు. మరి ఏం చేసావు నువ్వు అంటే, నాకు ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలో తెలియదు నాకు. I struggle to speak to National Green Tribunal. నా మాట ఎవరు వింటానికి ఎవరు లేరు అక్కడ. అందుకే నీకు దగ్గరికి వస్తే కనీసం ఏదైనా చెప్తామని చెప్పన్నా. అంటే నేను ఎంత కదిలిపోయానంటే ఆ మాటలకి, ఏం చేయాలి ఈ అబ్బాయికి అనుకుని నాకు అంత శక్తి లేదు. నేను అనుకుని జస్ట్ ఊరిని అలా మాట్లాడుతూ, అండ్ because for me, ఇందాక మీరు చెప్పినట్టు, I differ, I mean, people whom I connect is not necessarily of my party or some other connection, but I said in common goal ఏమైనా ఉంటే. అట్లాగే some Congress leader came to me, V Hanumantharao. He was there that particular day. ఆ ఏంటి మాట్లాడుతూ ఈయన ఈ మాట చెప్పగానే వెంటనే we call for an all party meeting. నాకు అందులో తర్వాత ఆ దాంట్లో ఒక అబ్బాయి చెప్పిన మాటలు just I want share it with you. అంటే నాకు బాగా నచ్చింది. One of the American president calls up Seattle chief, Seattle యుఎస్లో, I think somewhere in eighteenth century. He says మాకు ఇంకా మాకు ఎక్సెసివ్ మైగ్రేషన్ ఉంది, మీ భూములు మాకు కావాలి అంటే, he says, ఆయన ఏమంటాడంటే ఇది మా సొంతం కాదు ఈ భూమి, మా పిల్లల నుంచి భవిష్యత్తుని తీసుకుంటున్నాం మేము. ఇది ఈ వాగులు వంకలు ఇవన్నీ మా అన్న చెల్లెళ్ళు, ఇక్కడ ఉండే బైసన్ మా బ్రదర్స్, ఇట్లాగా he connects the entire the his environment into very brotherhood. తిరిగి ఈ ఏంటి మన ఈ యురేనియం మైనింగ్ ఎక్స్ప్లాయిట్ చేస్తాను ఆల్ పార్టీ మీటింగ్ పెట్టినప్పుడు ఒక చెంచుల ఒక కుర్రవాడు మాట్లాడింది, just want share it with you. నల్లమల్లో ఉన్న చెట్లు, అక్కడున్న జంతువులు, వాగులు అన్నీ మా దేవతలు, దేవతలుగా కొలుస్తున్నాం. పెద్ద పులి అంటే పెద్దమ్మ దేవుడు, లింగమయ్య అంటే ఎలుగుబంటి, అడవిలో పందిని బూరెల మస్సి, గారెల మస్సి, బంగారు మైసమ్మ అని మేమే కొలుచుకుంటాం. రేసు కుక్క మల్లికార్జునుడి భార్య మా బవరమ్మ. అడవిలో ఉండే రేసు వేడి మాంసాన్ని మాత్రమే తింటుంది. అలాంటి దేవతల్ని నమ్ముతాం. మీరు మల్లికార్జునుడిని కొలుస్తారు కదా ఇప్పుడు మీరు మీరు అన్నట్టు. అలాగే మేము తేనెలో ఉండే తెల్లటి గడ్డ ఉంటుంది, దాన్ని మల్లమ్మ అంటాం. మల్లయ్య, మల్లమ్మ అనే పేర్లు మా నుంచి మేము సృష్టించుకున్నాం అనేది చిగుళ్ళ మల్లికార్జున అని చెప్పి సారపల్లి నుంచి వచ్చిన ఒక నల్లమల చెంచుల ప్రతినిధి మాట్లాడిన మాట. రెండు వేల పంతొమ్మిది యురేనియం అన్వేషణపై సాగుతున్న ఆందోళన గురించి రౌండ్ టేబుల్లో చెప్పిన మాటలు. అంటే.